Hi bro, ఏ ఊరు మీది?
Hi sir. మాది ప్రకాశం బ్రో, చీరాల.
చీరాల. ఎంత పెట్టి వెళ్తున్నారు టికెట్?
మేము 1200 బ్రో.
ఏ travels?
Morning travels.
Okay, అంటే ఆర్టీసీలో లేదా టికెట్?
లేదు బ్రో, దాంట్లో కొంచెం రీజనబుల్ లేదు బ్రో.
రీజనబుల్గా లేదా ఆర్టీసీలో కూడా?
అంటే as to compare to private travel to RTC కొంచెం పర్లేదు బ్రో.
ఎంత ఉంది?
RTC 1000 rupees bro, 1000.
అంటే నార్మల్గా డేస్లో అయితే నార్మల్గా ఉంటుంది కదా, 500కి వస్తుంది కదా, మరి ఇప్పుడు ఎందుకు పెరిగిందంటారు ఆర్టీసీలో?
ఆర్టీసీ ఇప్పుడు కొంచెం అదే డిమాండ్ ఉంది కాబట్టి కొంచెం పెంచేసినట్టు బ్రో.
అదేవిధంగా ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తున్నారు గవర్నమెంట్ వచ్చేసరికి, ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయినా కానీ అక్కడ టీడీపీ గవర్నమెంట్ అయినా కానీ ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు పెంచారంటారు?
అవును బ్రో, అది గవర్నమెంట్ బట్టి బ్రో.
ఓకే, అంటే నార్మల్గా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న sankranthi ఫెస్టివల్ టైంలో ఎంతోమంది కష్టాలు పడుతూ 10 అంటే ఫ్యామిలీతో వెళ్ళాలంటే 10,000 మినిమం ఖర్చు అవుద్ది కదా, మరి ఇట్లా ఎలా?
అవును బ్రో, ఇలాంటి టైంలో కొంచెం తగ్గిస్తే చాలా రీజనబుల్గా ఉండేది బ్రో. ఇలాంటి టైంలో అయితే కొంచెం బాగుండేది, కానీ ఇప్పుడే పెంచేస్తే కొంచెం నార్మల్ పీపుల్ ఉంటారు, కొంచెం కొంచెం అదే రీజనబుల్గా అయితే కొంచెం బాగుండేది బ్రో ఇప్పుడు.
Okay okay, thank you.
Thank you.
Hi bro, మీది ఎవరు?
Hi bro, మాది రాయలసీమ అనంతపూర్.
అనంతపూర్. ఎంత పెట్టి వెళ్తున్నారు?
మేము ఆర్టీసీకి వెళ్తున్నాం 700.
ఆర్టీసీ 700. ఓకే, అంటే నార్మల్ డేస్లో చూసుకుంటే ఎంత ఉండదు కదా.
అంటే ఒక 100 150 అటు ఇటు ఉంటుంది. డిమాండ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు పెంచచ్చు, పెంచారు కూడా 150 100.
Okay bro, thank you.
Thank you.
Hi bro, ఏం పేరు?
Hi bro, శివ.
ఏ ఊరు మీది?
మాది వచ్చేసరికి ప్రకాశం జిల్లా, దోర్నాల.
తోర్నాలా? ఎంత పెట్టి వెళ్తున్నారు?
నేనైతే మామూలుగా నేను ఒక 20 డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశాను. నార్మల్ రిజర్వేషన్ ఉంది. మాకు వచ్చేసరికి almost 570 rupees ticket charge APSRTC.
okay.
ఇంకా ఇన్ కేసు ఒకవేళ ట్రావెల్స్ అయితే ఇంకా అది మా ఊరి సైడ్ లేదు, కానీ జస్ట్ ఒక 15 కిలోమీటర్స్ అవే ఉంది. అవే దాకా మనకి డ్రాప్ చేస్తాయి. అక్కడ దాకే ఆల్మోస్ట్ 1500 to 2000, 3000 కూడా ఉన్నాయి.
ఓకే.
ఇంకా మనం అసలు ఆ ప్రైసెస్కి ఆ కాస్ట్కి భయపడే మనం 20 డేస్ బిఫోరే చేసుకోవాల్సి వచ్చింది. sankranthi అని తెలిసిందేగా.
అవును, ఇప్పుడు అంటే ఫెస్టివల్ టైంలో ఇప్పుడు కనీసం ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే కనీసం ఒక 10,000 అవుతుంది ఖర్చు.
అంతే కదా, పర్ హెడ్ వేసుకుంటే మనం ఒక స్మాల్ ఫ్యామిలీ వేసుకున్నా కూడా వైఫ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు, పిల్లలిద్దరికి చిన్నపిల్లలు అయితే హాఫ్ వేస్తారు, ఇంకా పెద్దవాళ్ళు అయితే వాళ్ళకు ఫుల్లే ఉంటుంది.
అవును.
మీరు చూసుకుంటే ఇంకంతే.
గవర్నమెంట్ ఏమో సో ఫ్రీ బస్సులు ఇస్తున్నాము, ఫ్రీ కరెంట్లు ఇస్తున్నాము అని అంటున్నారు. ఇక్కడ చూస్తేనేమో ticket rates ఎంత ఉన్నాయి. దీని గురించి మీరు?
ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఇన్ కేస్ గవర్నమెంట్ బస్సులే పెట్టినా కూడా వాళ్ళు స్పెషల్ బస్సులు అని చెప్పేసి స్పెషల్ నార్మల్ ప్రైసెస్ కంటే స్పెషల్ ప్రైసెస్ ఎక్కువ పెడతారు. ఇంకా అంటే గవర్నమెంట్ తరపున వాళ్ళు ఇంకా స్పెషల్ బస్సులు అని పెట్టేసి అట్లీస్ట్ ఓ 10 రూపాయలు తగ్గడం పోగొట్టేసి వాళ్ళు ఇంకా దాని మీద వాళ్ళు కూడా ఎలా క్యాష్ చేసుకుందామా ఈ ఫెస్టివల్ టైంలో అనేది వాళ్ళు బాగా వాళ్ళు కూడా చూస్తున్నారు అనమాట. అది ఇంకా ఇంకా ఫ్రీ అంటే ఇంకా మనం నమ్మలేము ఇంకా అసలు అది. అది నమ్మితే వాళ్ళు ఇంకా వాళ్ళే ఇంకా వాళ్ళు వెధవలు తప్పించే ఉండదు.
ఓకే, దీని గురించి మీరు ఫైనల్గా ఏమంటారు అసలు?
ఫైనల్గా అంటే నాకు తెలిసి ఫ్రీ అనేది ఇంకా ఈ sankranthi సీజన్లో గవర్నమెంట్కు గిరాకీ సీజన్ కాబట్టి వాళ్ళు ఏం ఫ్రీగా ఇది చేయరు. ఇంకా ఇంకా అంతే. ఇంకా ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా కానీ గవర్నమెంట్కి ఆదాయాలు వచ్చే కొంచెం కొంచెం టైమ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని టైమ్స్ దసరా
ఫెస్టివల్ టైంలో బాధుడే అంటారా?
ఫెస్టివల్ టైం ఇంకా ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళు వదలరు ఈ అవకాశాన్ని. ఇంకా మనం బాధించుకోవడమే, మనం వేరే ఆప్షన్ ఉండదు అది.
Okay, thank you, thank you.
Okay, thank you.
Hi పెద్దనా, ఏం పేరు?
hi నరసింహ.
ఏ ఊరు మీది?
కోరుకోండి, రాజమండ్రి.
రాజమండ్రా. ఎంత పెట్టి వెళ్తున్నారు?
ఏంటి?
ఎంత డబ్బులు ఎంత పెట్టిపోతున్నారు? టికెట్ ఎంత?
టికెట్ ఎంత? 700. 700.
700? ఆర్టీసీనా?
ఆర్టీసీ.
ఎట్లా అంటే ఇంతమంది వెళ్తున్నారు కదా, ఎంత అవుతుంది మీకు?
మాకు 2000 దాకా అవుతుంది.
మరి అంటే నార్మల్ రోజులు ఇంత కాదు కదా. సో ఎంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే ఒక 10,000 అవుతుంది.
10,000 అవుతుంది.
ఇంత కష్టం పడి పోవటం ఎట్లా అవసరం లేదు కదా.
మరి ట్రైన్ ఖాళీ ఉండలేదు కదా సార్.
గవర్నమెంట్ ఏమో ఫ్రీ బస్సులు అంటుంది, ఫ్రీ టికెట్ అంటుంది.
ఫ్రీ టికెట్ లేదు కదా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఉంది ఫ్రీ టికెట్, మగవాళ్ళు లేదు కదా.
అదే అంటే అసలు గవర్నమెంట్ తప్పంటారా లేదంటే ఆర్టీసీదా లేదంటే
గవర్నమెంట్ తప్పు కదా, ఆర్టీసీ లేడీస్కి పెట్టిన ఫ్రీ టికెట్ మగవాడికి కూడా పెడితే ఫ్రీ సరిపోను. అది
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎలా చేస్తుంది అసలుకి?
మా ఇక్కడ గవర్నమెంట్ ఇది కదా, గవర్నమెంట్ బాగుంది పరిస్థితి.
Okay, thank you, thank you పెద్దనా. Hi bro, ఏ ఊరు?
Hi bro. ఆంధ్ర.
ఆంధ్రానా?
తిరుపతి దగ్గర.
తిరుపతా? ఏ ట్రావెల్స్ వెళ్తున్నారు?
బ్రో. ఇంటర్సిటీ నేను కాదు బ్రో.
అవునా, ఆంధ్రా. మీరు వెళ్ళట్లేదా?
నేను వెళ్ళను, నేను Tomorrow వెళ్తాను.
Send off, send off. ఆహా, ఓకే. అంటే ఎంత పెట్టి వెళ్తున్నారు?
ఇంకా తెలియదు బ్రో, ట్రైన్ టికెట్ బుక్ అయితే ట్రైన్కి లేదా bus.
3800. ఓకే. అంటే నార్మల్ డేస్ లో ఎంత ఉండదు కదా, ఫెస్టివల్ టైంలోనేమో ఎంత పెడుతున్నారు దాని మీద?
మరీ ప్రైస్లు ఎక్కువ అనుకుంటా.
అంటే ఇది ఎక్కడ లోపం అంటారు? అంటే ప్రభుత్వం అంటే గవర్నమెంట్ లో అంటే ఫ్రీ బస్సులు పెడుతున్నారు ఇదే విధంగా, సో ఎన్నో ఫ్రీ కరెంట్ అంటున్నారు. ఇప్పుడు టికెట్ల రేట్లు తగ్గిస్తే బాగుంటుంది.
తగ్గిస్తుంది కానీ తగ్గారు కదా,
ఎందుకని
ఎందుకనంటే ప్రాఫిట్ ఉండాలి కదా.
ప్రాఫిట్ ఆయనకు వస్తుంది, ఆంధ్రాకి వస్తుందా? ఆంధ్రాకి వస్తుందా? మరి మీరు అందరు ఆంధ్ర కింద వస్తారు కదా మీరు.
ఇప్పుడు
అట్లా మేము తెలంగాణ వాళ్ళం.
అంటే తెలంగాణ ఏపీ రెండు తీసి పక్కన పెడితే ప్రజలు నష్టపోతున్నారు కదా దీనివల్ల.
ప్రజలు నష్టపోతారు, గవర్నమెంట్ అవసరం కదా ప్రజలు. అవన్నీ
పేద ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు కదా. ఒక ఫ్యామిలీ ఇప్పుడు ఊరు వెళ్ళాలంటే 10,000 ఖర్చు అవుతుంది.
అవును, అవన్నీ గవర్నమెంట్ చూడదు కదా. గవర్నమెంట్ ప్రాఫిట్ వస్తే చాలు, అవన్నీ చూడరు.
అంటే ప్రజలు ఇబ్బంది పడితే చూడరు మరి.
గవర్నమెంట్ అట్లా చూస్తే మంచిదే ఉండదు. ఇప్పటిదాకా అందరు బాగుపడేటోళ్ళు.
ఏమంటారు, పూర్ పీపుల్ ఉండకపోయేది ఇప్పటిదాకా అట్లా.
ఇదే ఊరు?
మాది లోకల్.
లోకలేనా మీది? Thank you. Hi bro.
Hi.
ఏ ఊరు మీది?
నెల్లూరు.
ఏం పేరు మీ పేరు?
రేవంత్. మీ
నా పేరు వెంకీ. ఎంత పెట్టి వెళ్తున్నారు? కాస్ట్, టికెట్ కాస్ట్ ఎంత పెట్టి వెళ్తున్నారు?
1700.
1700. అంటే ఈ రోజుల్లో ఇప్పుడు నార్మల్ గా చూస్తే నార్మల్ రోజుల్లో ఎక్కువ తక్కువ ఉంటుంది. ఎంత పెట్టి వెళ్తాం మీకు ఏమనిపించట్లేదు?
డబ్బులు పెట్టి వెళ్తాను. వన్ వీక్ ముందే బుక్ చేసుకున్నాము. వన్ వీక్ ముందు నుంచే రేట్లు అట్లాగా ఉన్నాయి.
ఓకే, అంటే ఆర్టీసీలో వెళ్ళొచ్చు, ఆర్టీసీలో వెళ్ళొచ్చు కదా మరి.
ఆర్టీసీ దొరకలే.
అంటే
ఆర్టీసీ కూడా అట్లాగే ఉన్నాయి. ఆర్టీసీ కూడా ఏం తగ్గట్లేదు. వాళ్ళు కూడా ఒక 1000 2000 కూడా ఉన్నాయి. అవి కూడా ఏం తగ్గలేదు.
ఒక ఫ్యామిలీ వెళ్ళటానికి ఇప్పుడు మినిమం ఒక 10,000 ఖర్చు అవుతుంది. సో అసలు ఒక పేద ఫ్యామిలీ భారం పడదంటారా?
పడుతుంది కదా. నలుగురు వెళ్ళాలంటే ఇప్పుడు నాకు 1700 పడింది. ఇంకా యావరేజ్గా వాళ్ళకి 1500 వేసుకున్నా ఒక అవుతుంది కదా, 5000 అవుతుంది, 6000 దాకా అవుతుంది. ఇంకా మళ్ళీ ఇంకా అట్లానే ఉంటుంది, కష్టంగా ఎప్పటి నుంచో ఉన్నాయి, కొత్తగా 2 years 1 year నుంచి కాదు.
ఏం చేస్తారు ఫెస్టివల్కి?
ఇంకేం చేస్తాం, మంచి కొత్త బట్టలు వేసుకొని ఈదుల్లో, కొత్త బట్టలు వేసుకుని ఈదుల్లో కూర్చొని ఎక్కడైనా కోడి పందాలు ఉన్నాయో చూసుకొని ఆ చెట్ల పొలాల్లో పోవడమే.
ఫ్యామిలీతో చిల్ అవుతారా?
అంతే కదా, ఇంకా ఫ్యామిలీతో చిల్ అవ్వాలి, అన్నీ మాట్లాడుకోవాలి కదా. చాలా రోజుల తర్వాత పోతున్నాము.
మూవీస్కి వెళ్తారా?
మూవీస్ అప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి. దానికి పోయే బదులు హాయిగా మంచిగా బీచ్కి పోయేసి సిట్టింగ్ వేసుకోవచ్చు.
Okay,
already seat bus ticket rate ఎక్కువ ఉంది, మళ్ళా సినిమాకి ఎందుకు అంత పెద్ద.
thank you bro, thank you very much. Hi bro, ఏం పేరు మీ పేరు?
Hi bro. Swami bro.
ఏ ఊరు మీది?
Kakinada.
Kakinada. ఏం ట్రావెల్స్ చేస్తున్నారు?
Mojo travel.
ఎంత టికెట్?
ఇప్పుడైతే 1400
1400. నార్మల్ డేస్ లో ఎంత ఉండదు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఉంటుంది బ్రో. అంటే సీజన్ బట్టి ఉంటుంది. నార్మల్గా అయితే 800 అట్లా ఉంటుంది. 1400.
ఏం చేద్దాం అనుకుంటున్నారు ఊరికి?
ఎంజాయ్ చేస్తాం బ్రో. పొంగల్ కదా, పొంగల్ కదా బ్రో.
ఏమైనా మూవీస్కి వెళ్దాం అనుకుంటున్నారా లేదు
అంటే గోదావరి జిల్లాలో బాగా జరుగుతుంది కదా బ్రో.
కోడి పందాలా?
కోడి పందాలు అన్ని బాగానే జరుగుతుంది.
ఏదైనా మూవీస్కి వెళ్దాం అనుకుంటున్నారు? ఏ మూవీకి వెళ్దాం?
వస్తుంది కదా, రామ్ చరణ్ వస్తుంది కదా.
రామ్ చరణ్ రేపే కదా రిలీజ్.
ఇంకేం
ఎప్పుడు వెళ్తారు?
రేపు నైట్ వెళ్తాం.
రేపు నైట్
టికెట్ దొరికితే, లేదు ఇంకా దొరికితే వెళ్తాం.
బుక్ చేసుకున్నారు ఆల్రెడీ? బుక్ చేయాలా? ఎలా ఉండబోతుంది అంటారు రామ్ చరణ్ మూవీ?
బాగుంటుంది, బాగుంటుంది.
చూసారా ట్రైలర్? చూసారా?
ట్రైన్ బాగుంది, బాగుంది.
ఎలా అనిపిస్తుంది మీకు? Thank you bro, thank you.